వాళ్ళు ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే చూపించి ఓట్లు అడగమనండి.
జై నవీనన్న గెలుపురో అన్నలార తమ్ములార, అభివృద్ధికి మలుపురో అక్కలార సెల్లెలార.
అసలు naveen yadav అనేటోడు రాజకీయంగా ఎదుగొద్దని కంకణం కట్టుకొని అవకాశం రాకుండా చేసింది brs.
ఎన్నెల్లే నీ పోరాటం, మన నవీనన్న మా కోసం నీ ఆరాటం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో congress పార్టీ అభ్యర్థి naveen yadav ఉధృతంగా పర్యటించడం జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు ఇచ్చిన హామీలు కావచ్చు, అలాగే సమస్యలను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. వారు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం. సార్ చెప్పండి, మీ ప్రచారం ఏ విధంగా సాగుతుంది, అలాగే ప్రజల నుంచి సమస్యలు కావచ్చు, అలాగే స్పందన ఏ విధంగా ఉంది సార్?
చాలా బాగుందండి. సమస్యలు అంటే నిరంతరం ఉండేటివి, కానీ ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈరోజు ఏ గల్లీలో ఏ బస్తీలో పోయినా సరే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మా బస్తీలు అభివృద్ధి చెందుతున్నాయి, మా గల్లీలు బాగుపడుతున్నాయి వాళ్ళ కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. మేము క్యాంపెయిన్ తిరుగుతూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అందరు కూడా ప్రజలందరూ కూడా congress పార్టీని మంచి మెజార్టీతో గెలిపిపోతున్నారు.
అలాగే మీ హామీలు, ఇప్పటివరకు ఇచ్చిన హామీలు కావచ్చు, అలాగే మీరు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ఏ విధమైన హామీలు ఇస్తున్నారు?
ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు, వైట్ రేషన్ కార్డు ఇచ్చిన మాట మీద చాలా హ్యాపీగా ఉన్నారు. వైట్ రేషన్ కార్డు విషయం అయితే, సన్న బియ్యం విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. Subsidy, gas subsidy, current free 200 units free current మీద హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు నమ్మకం ఉంది పబ్లిక్కి. ఏమీ లేని congress పార్టీ అది అంటే ఎటువంటి ఫైనాన్షియల్ స్ట్రెంత్ లేనప్పుడే congress పార్టీ దాన్ని ఒక ఫైనాన్షియల్ ప్రాపర్ మేనేజ్మెంట్ చేస్తూ ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటిని నెరవేరుస్తుందనే నమ్మకం ప్రజల్లో ఉంది. గతంలో అధిక బడ్జెట్ ఉన్నటువంటి brs ఏమి చేయలేదు. మా బస్తీలలో అయితే ఇంకేం కాలేవు. సో 10 సంవత్సరాలు మాకు ఎటువంటి రేషన్ కార్డు ఇవ్వలేదని ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది వాళ్ళకి. ఈరోజు congress పార్టీ మీద పూర్తి నమ్మకం ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి బాగా ప్రజల్ని బాగా ఆకర్షితులు చేసి వాళ్ళకు నమ్మకం ఉంది. మిగతా గ్యారంటీస్, మిగతా ఇచ్చినట్టు వాగ్దానాలు కూడా నెరవేరుస్తారని నమ్మకం ఉంది. ఈరోజు congress పార్టీ అభివృద్ధిగానే పబ్లిక్ వెళ్తుంది. వాళ్ళు కూడా ఏ సింపతి ఇది కానీ కాదు, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని congress పార్టీనే గెలిపించబోతా ఉన్నారు ప్రజలు.
brs వాళ్ళు మీ మీద వ్యక్తిగత టార్గెట్ చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా?
ఇక వాళ్ళు అవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే చూపించి ఓట్లు అడగమనండి. నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఏమవుతుంది? అసలు naveen yadav అనేటోడు రాజకీయంగా ఎదుగొద్దని వాళ్ళ కంకణం కట్టుకొని 2018లో 23లో నాకు అవకాశం రాకుండా చేసింది brs. ఇప్పుడు congress పార్టీ ఒక బీసీ సామాజిక వర్గం అయినటువంటి నాకు, బస్తీ వాసునైనటువంటి నాకు ఈ అవకాశం కల్పించింది. ఈరోజు నాకు అవకాశం వస్తే ప్రజలు పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారని కక్షతో నా మీద ఆరోపణలు చేస్తున్నారు. కానీ వాటిని మా ప్రజలకు మేమేందో తెలుసు. రేపు నవంబర్ 11 తారీఖు పోలింగ్ చూస్తారు, 14 తారీఖు రిజల్ట్ కూడా చూస్తారు. వాళ్ళ ఆరోపణలన్నీ మా ప్రజలే వాటికి జవాబు చెప్తారు.
సో మొత్తంగా తాము ఇప్పటివరకు ఇచ్చిన హామీలు కావచ్చు, అలాగే తాము ఇప్పటివరకు చేపట్టిన వాటన్నిటి కూడా ప్రజలకు వివరిస్తున్నామని, అలాగే ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఏమేం చేశామో అనేది కూడా ప్రజలే తమకు చెప్తున్నారని కూడా naveen yadav చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Jubilee Hills నుంచి.